నూనె కాగింది. కరివేపాకు, ఎల్లిపాయ, జీలకర్ర అన్నీ ఒకే దాంట్లో సెట్ చేసుకున్నాం. నూనె కాగింది. చూడండి, ఉడికినాయి. మిల్లి మేకర్లు ఇది హాఫ్ కేజీ. పోపు రెడీ అయ్యింది. మిల్లి మేకర్లు పోసుకుంటున్నాను. మిల్లి మేకర్లు కంప్లీట్ చేసుకున్నాను. కలుపుకోవడం ఇది. ఒక 10 నిమిషాల తర్వాత మంచిగా కలుపుకున్నా. ఇక సాల్ట్ అయితే వేస్తున్నా. సాల్ట్ వేస్తే జల్దీ మగ్గుతాయి. వాటర్ మొత్తం పోవాలి మిల్లి మేకర్లకు. మంచిగా కలుపుకోవాలి. మంచి కలర్ వచ్చిందాక మంచిగా వేయించుకోవాలి గ్యాస్ సిమ్లో పెట్టి. అలా అయితేనే టేస్ట్ బాగుంటాయి, లేకపోతే టేస్ట్ రావు. చూడండి, పసుపు వేస్తున్నాను చిటికెడంత. బాగా ఉడకాలి నూనె. అలా అయితేనే టేస్ట్ బాగుంటాయి. మిల్లి మేకర్ల కర్రీ అంటే నాకు చాలా ఇష్టం, ఇంట్లో అందరికీ ఇష్టం. ఒక 10 నిమిషాల తర్వాత రెడ్ కలర్ వచ్చినాక, 10 నిమిషాల తర్వాత బాగా రెడ్గా వేగాలి, అలా అయితేనే ఇవి టేస్ట్ వస్తాయి. చూడండి, కలర్ అన్నీ మారుతాయి, కొన్ని మారినాయి. ఇలా కలుపుతూ ఉంటే అన్నీ కూడా కలర్ఫుల్గా వస్తాయి. ఒక్క స్పూన్ అయితే కారం వేసుకుంటున్నా. నేను ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నా, ఇది చాలు. కారం లైట్గానే తింటాను. చూడండి, మంచిగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు ఇలా మగ్గనిద్దాం. ఒక 10 నిమిషాల తర్వాత ఇప్పుడైతే ధనియాల పొడి వేసుకున్నాను. మంచిగా కలుపుకున్నాను. చూడండి, మనం పోసిన ఆయిల్ మొత్తం తేలేసింది. చూడండి, మంచిగా కుకింగ్ అయింది. మనం పోసిన కాడికి అయితే ఆయిల్ తేలింది, మంచి స్మెల్ అయితే వస్తుంది. కంప్లీట్గా అయింది కర్రీ. గ్యాస్ బంద్ చేసుకోవడమే. మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇలా వండుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. మిల్ మేకర్ల ఫ్రై.